ఆటగాడు ఒక బంతికి సిక్స్ కొడితే అది మాక్సిమం అని చెప్పొచ్చు. అదే ఒక ఆటగాడు ఒకే బంతికి ఇరవై రెండు పరుగులు కొడితే అసలు దాన్ని ఏమంటారు? అసలు ఏం చేసొచ్చావు బ్రో అని అడుగుతారు కదా! అదే జరిగింది. R C B player, West Indies star allrounder Romario Shepherd Caribbean Premier లీగ్‌లో తన సత్తా చాటాడు. తన అద్భుత ప్రదర్శనతో యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేశాడు. ఇంతవరకు క్రికెట్ చరిత్రలో ఎవ్వరూ ఆడని షాట్స్ కొట్టాడు. సీపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో మంగళవారం భాగంగా ఇక Guyana Amazon Warriors, Saint Lucia Kings మధ్య మ్యాచ్ జరిగింది. అయితే ఈ మ్యాచ్లో అమెజాన్ వారియర్స్ తరఫున బరిలోకి దిగిన రొమారియో షెపర్డ్ ఒక బంతితో ఏకంగా ఇరవై రెండు పరుగులు సాధించాడు సాధించాడు. అది ఎ- ఎలాగో ఇక్కడ తెలుసుకుందాం. మ్యాచ్లో పదిహేను ఓవర్ నడుస్తుంది. బౌలర్ అల్లార్జీ థామస్ బౌలింగ్ చేస్తున్నాడు. అయితే ఓవర్లో థామస్ వేసిన మూడో బంతి నో బాల్ అయింది. దీనికి షెపర్డ్ ఎలాంటి పరుగులు చేయలేదు. తర్వాత ఫ్రీ హిట్ వైడ్గా వెళ్ళింది. ఆ తర్వాత వేసిన బంతిని షెపర్డ్ భారీ సిక్సర్గా మలిచాడు. అది కూడా నో బాల్గా వెళ్ళింది. అయితే ఆ తర్వాత బంతిని వేసే ముందు థామస్ ఓవర్ స్టెప్ వేసి వైడ్ బాల్ వేశాడు. దీంతో జట్టుకు మరొక యాడ్ అయింది. ఇక దీంతో ఆ తర్వాత బంతిని షెపర్డ్ బౌండరీగా మలిచాడు. ఇక్కడ షెపర్డ్ను మరోసారి దురదృష్టం వెంటాడింది. ఎందుకంటే ఇది కూడా నో బాల్ అయింది. అయితే దీంతో మరొక ఫ్రీ హిట్ అవకాశం వచ్చింది. దీన్ని ఉపయోగించుకున్న షెపర్డ్ బంతిని సిక్స్గా మలిచాడు. ఆ తర్వాత బంతి కూడా షెపర్డ్ స్టాండ్స్లోకి పంపించి వరుసగా మూడో సిక్స్ కొట్టాడు. మూడు సిక్స్లు కొట్టాడంటేనే అక్కడ మూడు ఆర్లు పద్దెనిమిది పరుగులు వచ్చాయి. మొత్తంగా నో బాల్, వైడ్ ఇవన్నీ కలుపుకొని ఒకే ఒక్క బంతి అంటే ఒకే ఒక్క బాల్తో ఇరవై రెండు పరుగులు చేశాడు. అయితే ఇక ఇలాగా చేయడంతో ప్రత్యర్థి జట్టు ఒక్కసారి తల పట్టుకుంది. ఏం జరుగుతోంది ఈ మైదానంలో అంటూ అర్థం కాని పరిస్థితుల్లో మైదానంలో అందరూ కుప్పకూలిపోయారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.